నమస్తే, welcome to news.
Budget కేటాయింపులో కేంద్రం తెలంగాణకు తీవ్ర అన్యాయం చేసిందని, నిధులు కేటాయించకపోవడం దురదృష్టకరమని పర్యాటక, సాంస్కృతిక, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో మొండి చేయి చూపించినందుకు నిరసనగా సోమవారం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నాగర్ కర్నూలు పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చౌరస్తాలో ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి Jupally Krishnarao, M L C Damodar Reddy, Nagar Kurnool M L A doctor Rajesh Reddy, Achampet M L A Vamsikrishna, జిల్లా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలతో పాల్గొన్నారు. బడ్జెట్లో తెలంగాణకు జరిగిన అన్యాయాన్ని వివరిస్తూ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ తెలంగాణపై కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపుతోందని, ప్రధాని నరేంద్ర మోదీ వల్ల తెలంగాణ కొరిగిందేమీ లేదని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు కేంద్రానికి ఎన్ని విజ్ఞప్తులు చేసినా పట్టించుకోలేదని, నిధుల విడుదలలో చూపుతున్న నిర్లక్ష్యం, పక్షపాత వైఖరికి ఆయన ఎండగట్టారు. కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్రం తరపున ఒకటి పాయింట్ ఆరు మూడు కోట్ల ప్రతిపాదనలు సమర్పించగా మోదీ ప్రభుత్వం వాటిని బుట్టదాఖలు చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో రాజకీయ లబ్ధి కోసం ఆ రాష్ట్రానికి అధిక నిధులు కేటాయించి తెలంగాణకు మొండి చేయి చూపారని ఆవేదన వ్యక్తం చేశారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా ప్రకటించలేదని, చిల్లి గవ్వ కూడా కేటాయించలేదని, ఏపీలోని పోలవరానికి మాత్రం భారీగా నిధులు కేటాయించారని కేంద్ర వైఖరిని తప్పుబట్టారు. బయ్యారం స్టీల్ ప్లాంట్ పట్టించుకోలేదని, విశాఖ స్టీల్ ప్లాంట్కు మాత్రం నిధులు కేటాయించారని చెప్పారు. తెలంగాణకు చెందిన బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేల వల్ల రాష్ట్రానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో ఎనిమిది లక్షల కోట్లు అప్పులు చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారని, అందుకే కేసీఆర్ కు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు గట్టి దెబ్బ కొట్టారని, అప్పుడు గట్టిగా పాలన చేసి ఉంటే ఈ గతి పట్టేది కాదని పేర్కొన్నారు. బద్వేల్ మున్సిపాలిటీ చైర్మన్ శ్రీ రాజగోపాల్ రెడ్డి మాతృమూర్తి వాకమళ్ల తులసమ్మ అకాల మరణం చెందిన విషయం తెలుసుకుని వెంటనే బద్వేల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రితీష్ కుమార్ రెడ్డి పంగవాండ్లపల్లెలోని వారి స్వగృహంలో మున్సిపల్ చైర్మన్ వాకమల్ల రాజగోపాల్ రెడ్డి గారిని మరియు వారి కుటుంబ సభ్యుల్ని పరామర్శించడం జరిగింది.
ఢిల్లీలోని సీమాపురి అసెంబ్లీ నియోజకవర్గం అభ్యర్థి రాజేష్ లిలోటియా తరపున నియోజకవర్గ ఎలక్షన్ అబ్జర్వర్గా డాక్టర్ పెరుమండ్ల రామకృష్ణ ప్రచారం నిర్వహించారు. అనంతరం డాక్టర్ రామకృష్ణ పెరుమండ్ల మాట్లాడుతూ ఢిల్లీపై చిన్నచూపు చూస్తున్న కేంద్ర ప్రభుత్వం దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీకి నిధులు కేటాయించడంలో మరియు ప్రత్యేక నిధులు ఇవ్వకుండా చూడటం దౌర్భాగ్యం మరియు ఢిల్లీ ప్రజలను డెవలప్మెంట్ కు నోచుకోకుండా చేస్తున్నారని బీజేపీ కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారంటూ దుయ్యబడ్డారు. ఎలక్షన్ కమిటీ ఉన్నప్పటికీ కూడా రాజధాని అయినటువంటి ఢిల్లీకి ప్రత్యేక నిధులు ఇవ్వట్లేదు అంటే ఢిల్లీ మీద ఎంత ప్రేమ ఉందో ఢిల్లీ ప్రజలు తెలుసుకోవాలని రామకృష్ణ అన్నారు. బీజేపీ కులమతాల మధ్యలో చిచ్చులు పెడుతూ మోసపూరిత రాజకీయాన్ని నడుపుతూ పబ్బం గడుపుతున్నారని, బీజేపీ ప్రజలకు ఏం చేసింది లేదని, పేద ప్రజలను పట్టి పీడిస్తున్నారని, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేస్తున్న పేద ప్రజల వ్యతిరేక విధానాల వల్ల ప్రజలు మోసపోతున్నారని వారు తెలియజేశారు. రోడ్డు పక్కన పండ్లమ్ముకునే కొట్టు నుంచి మొదలుకొని ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ రావాలని కోరుకుంటున్నారని, రాహుల్ గాంధీ నాయకత్వాన్ని కోరుకుంటున్నారని, ప్రచారంలో ప్రతి ఒక్కరూ సంపూర్ణ మద్దతు తెలుపుతున్నారంటూ డాక్టర్ పెరుమండ్ల రామకృష్ణ తెలియజేశారు. ప్రస్తుత సీఎం ఢిల్లీని సర్వం ముంచుతున్నారని, వారిని సీఎంగా ఎంచుకున్నందుకు వారు ఏం చేసిందే లేదని చెప్తున్నారు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టే విధంగా ఇక్కడి ప్రజలు ఎదురు చూస్తున్నారని, కర్ణాటక మరియు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఎలా పట్టం కట్టారో ఢిల్లీ ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీకి అదేవిధంగా పట్టం కట్టేలాగా ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీపై ప్రేమ ఆదరణ చూపుతున్నారని డాక్టర్ రామకృష్ణ అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకులు తిప్పర్తి శ్రీధర్, వివిధ రాష్ట్రాల కాంగ్రెస్ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు. బద్వేల్లో ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఓ వ్యక్తిని కత్తితో పొడిచాడు ఆటో డ్రైవర్. ఇక గాయపడిన ఖాజ్ రసూల్ని ఆటోలో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన ఘటన చూడొచ్చు. బామ్మ కనిపించకపోవడంతో ఆమె కోసం వెతుకుతున్న ఖాజా రసూల్ బద్వేల్ వాటర్ ప్లాంట్లో పనిచేస్తుంటాడు. ఇక ఇంటికి వెళ్లే క్రమంలో ఆటో ఎక్కాడు. ఆటో డ్రైవర్ ఖాజా రసూల్ని దించుతూ పదిహేను రూపాయలు డిమాండ్ చేశాడు. అన్నా ఇప్పుడు అంత డబ్బులు లేదన్నా మార్నింగ్ ఇస్తా అని చెప్పినా వినుకోకుండా తాగి ఉన్న ఆటో డ్రైవర్ నన్ను బూతులు తిట్టడం జరిగింది. తర్వాత ఆటోలో ఉన్న చాకుతో నన్ను పొడవటం జరిగింది. స్థానికులు గమనించి ప్రభుత్వ ఆసుపత్రికి నన్ను తీసుకువెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశారంటూ చెప్పుకొచ్చారు. ఇక బద్వేల్ సీఐ రాజగోపాల్ ఆధ్వర్యంలో కేసు నమోదు చేసి విచారణ ముమ్మరం చేశారు. జహీరాబాద్లో ఎనభై లక్షల రూపాయలు వసూలు చేసి పారిపోయారు. ముగ్గురు బంగారు వ్యాపారులను అరెస్ట్ చేసినట్లు ఎస్ఐ కాశీనాథ్ తెలిపారు. జహీరాబాద్లో సోమవారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మహమూదే బాషా, అప్రిది భాష, సమాదాని భాషను అరెస్ట్ చేసినట్లు పేర్కొన్నారు. ఇక వారి నుంచి మూడు సెల్ ఫోన్లను కూడా స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు.
నిన్న బీసీ కులగణన రిపోర్టును విడుదల చేశారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. బీసీ కులగణన రిపోర్టును కేబినెట్ సమావేశంలో పెట్టకుండా మీడియాకు విడుదల చేయడంపై రేవంత్ రెడ్డి సీరియస్ అయినట్లు సమాచారం. ఆ కులగణన రిపోర్టు పూర్తి తప్పుల తడకగా ఉందని ప్రభుత్వంపై మండిపడుతున్న పలు బీసీ సంఘాలు, బీసీ నాయకులకు ముఖ్యంగా సొంత పార్టీ నేతలు గతంతో పోలిస్తే ఇప్పుడు భారీగా తగ్గిన బీసీ జనాభా. ఇక నిన్న బీసీ కులగణన రిపోర్టుపై బీసీ సంఘాల నుంచి, బీసీ నాయకుల నుంచి ప్రభుత్వానికి అనేక ప్రశ్నలు వస్తుండటంతో ఈరోజు ఎస్సీ వర్గీకరణ సబ్ కమిటీ మీటింగ్ తర్వాత పెట్టాలనుకున్న ప్రెస్ మీట్ను అర్ధాంతరంగా రద్దు చేసుకున్నారు మంత్రులు. ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ వేసిన ఆదిలాబాద్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు మంచికట్ల ఆశమ్మ. ఇక ఆ స్థానానికి నరేందర్ రెడ్డిని అభ్యర్థిగా ప్రకటించింది పార్టీ అధిష్టానం. ఇక ఇప్పటికే తన స్థానాన్ని వేరే అభ్యర్థిగా ప్రకటించడంపై కొంత అసంతృప్తితో ఉన్నారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకుని శివాలయానికి విచ్చేసిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి వేద మంత్రోచ్చారణలతో పూర్ణకుంభ స్వాగతం పలికారు అర్చకులు, అధికారులు. ఇక మూలపేట శివాలయంలోని శ్రీ సూర్య భగవానుని దర్శించుకుని ప్రత్యేక అభిషేక పూజలో పాల్గొన్నారు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి.